హాయ్, నేను శ్రీదేవి. వంకాయ ఫ్రై కర్రీ. ఈ వంకాయ ఫ్రై కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనకి రైస్కి, చపాతీకి ఈ వంకాయ కూర అనేది వేసుకొని మనం తినడానికి బాగుంటుంది. వంకాయలు ఒక హాఫ్ కేజీ. వంకాయలను కట్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్లో దొడ్డుప్పు కానీ సాల్ట్ కానీ వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టిన తర్వాత వంకాయలు కట్ చేసి ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయటం వలన కరుణ అనేది రాదు, చేదు లేకుండా ఉంటుంది వంకాయలకి. పోపు పెట్టేటప్పుడు ఆ వంకాయ ముక్కల్లో ఉన్న వాటర్ని తీసేసి మరలా కొద్దిగా మంచి వాటర్ పట్టుకొని ఆ ముక్కల్ని పోపులో వేసుకుంటే చేదు అనేది రాకుండా ఉంటుంది. కొద్దిగా పెసరపప్పు పెద్ద స్పూన్తో ఒకటిన్నర స్పూను పెసరపప్పు కొద్దిగా వాటర్లు వేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయ పెసరపప్పు కర్రీ ఇది ముద్దగా ఏం రాదు, ఫ్రైగానే ఉంటుంది. దీనికోసం పోపు రెడీ చేసుకోవాలి. కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుంటాను. వంకాయలు చాలా లేతగా ఉన్నాయి. ఇవి ఇలా కట్ చేసేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. అందులో ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు. ఈ ఫ్రైలకి ఈ పప్పులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసిన ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇది మగ్గేలోపు కొద్దిగా మగ్గితే సరిపోతుంది. మగ్గేలోపు ఈ వంకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. పెసరపప్పు కూడా ఆనియన్లో వేసేసి లైట్గా మగ్గనివ్వాలి. అదేమి పప్పు ముద్ద అయిపోదు. ఇప్పుడు వంకాయ ముక్కలను కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ వేయాలి, చేదనేది రాకుండా. ఒక స్పూను సాల్ట్ వేసేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మగ్గిన తర్వాత పసుపు, కారం అవి వేసుకుంటే బాగుంటుంది. ముందే వేస్తే అడుగంటినట్టుగా అయిపోతుంది.
వంకాయ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ వంకాయ ముక్కలు ఇలా తెల్లగా ఉంటే మనకి చేదు అనేది రాదు. సాల్ట్ వాటర్లో వేయటం వలన కలర్ మారకుండా బాగుంటుంది. ఇలా మధ్యలో ఒకటి రెండు సార్లు మాడిపోకుండా కలుపుకుంటూ ఈ వంకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఆనియన్స్ మరీ ఫ్రై అయ్యే వరకు ఉంచనవసరం లేదు. కొద్దిగా మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు వేసేసి ఇలా మూత పెట్టి ఫ్రై కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా రెడీ అయిన తర్వాత మూత పక్కకు పెట్టేసి ఇందులో మనం వేయాలనుకున్నవి ఏవైనా సరే వేసుకోవచ్చు. పసుపు హాఫ్ అర స్పూను, కారం వన్ స్పూను. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఒకటిన్నర స్పూన్ అయినా కారం సరిపోతుంది. నేను వన్ స్పూనే వేసాను, కారం తక్కువ తింటాము. ఇది స్టవ్ ఆపేసి ఈ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి తీసుకొని ఇది రైస్కి కానీ చపాతీకి కానీ ఈ వంకాయ పెసరపప్పు కర్రీ సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వంకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.